హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Akshu and Mom's Kitchen. సాయంత్రం పూట వేడి వేడిగా మొక్కజొన్న గారెలు క్రిస్పీగా ఇలా చేసి చూడండి, ఎంత బాగుంటుందో. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ మొక్కజొన్న గారెలకి మామూలు మొక్కజొన్న కండలు తీసి ఒక 3 తీసుకున్నాను. వాటి విత్తనాలు ఈ విధంగా ముందుగానే ఒలిచి పెట్టుకోవాలి. కొంచెం ముదురుగా ఉన్న మొక్కజొన్న పొత్తులు తీసుకుంటే నూనె ఎక్కువ పీల్చదు. ఇవి మిక్సీ జార్లో వేసి అందులో 6 నుండి 8 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక 6 సరిపోతుంది. జీలకర్ర అర టీ స్పూన్, అల్లం 1 ఇంచ్ తొక్క తీసేసి వేసుకోండి. సాల్ట్ సరిపడా. ఇవన్నీ వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు అస్సలు పోయక్కర్లేదు. మిక్సీ చేసేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం ఇవి తీసేసుకుందాము. ఇందులో మనం చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, చిన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర ఒక గుప్పెడు, ఇవి అన్నీ తీసుకొని ఒక బౌల్లో ఇవన్నీ మిక్స్ చేసేసుకుందాం. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసేసుకోండి. అన్నిటినీ చిన్నగా కట్ చేసేసుకుంటే చూస్తానికి బాగుంటుంది, కలుపుకోవటానికి బాగుంటుంది, తినటానికి బాగుంటుంది. సో ఇవన్నీ వేసేసిన తర్వాత మనం ఒక 2 స్పూన్ల శనగపిండి వేసుకుందాం. తర్వాత 1 స్పూన్ బియ్యపిండి వేసి బాగా కలపాలి. ఈ విధంగా లైట్గా ముద్దలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ మీద కొంచెం నీళ్ళతో అద్ది తడి చేసి చిన్న బాల్స్లా చేసి ఒత్తుకొని గారె షేప్ తీసుకురావాలి. ఇలా గారె షేప్లా చేసి మనం పెట్టుకుందాం. అలాగే మరికొన్ని రౌండ్స్ బాల్స్తో మనం గారె షేప్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకొని కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మనం ఈ గారెలు చేసుకోవాలి. ఈ ఒకటి తర్వాత ఒకటి వేసేసి ఫ్రై చేయాలి. వీటిని అటు ఇటు మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఇవి బాగా బ్రౌనిష్ కలర్ అయ్యేంత వరకు వేగనీయాలి.
ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మనం మీడియం ఫ్లేమ్లో మిగతా గారెలు కూడా వేయించాలి. గారెని అటు ఇటు తిప్పుతూ బాగా వేయించాలి. బ్రౌనిష్ కలర్ అయ్యేంత వరకు వేయించండి. ఈ విధంగా మనం ఈజీగా, కమ్మగా, రుచిగా, క్రిస్పీగా ఉండే గారెలు చూసారా ఎంత ఫాస్ట్గా రెడీ అయ్యాయో. ఇక మీరు టేస్ట్ చేయటమే ఆలస్యం. ఇవి ఎంతో ఈజీగా ఫాస్ట్గా తయారయ్యే రెసిపీ. ఇవన్నీ మళ్ళా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. సో ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Thank you for watching.